లోక కళ్యాణార్థం ఖమ్మంలో తొలిసారిగా శ్రీ స్తంభాద్రి ఆధ్యాత్మిక సమితి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై మూడున శత సహస్ర హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించనున్నారు. ఎంపిక చేసిన రెండు వేల మంది భక్తులతో లక్ష హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు పారాయణం చేసేందుకు సంకల్పించారు. ఖమ్మం పెవిలియన్ మైదానంలో ఈ మేరకు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమయ్యే పారాయణం ఆరు గంటల పాటు కొనసాగుతుంది. మధ్యాహ్నం భక్తులకు, సేవకులకు అన్నప్రసాద వితరణ ఉంటుంది. ఖమ్మం శ్రీకృష్ణ సాయి ఆశ్రమం, దాసాంజనేయ దేవాలయం ప్రతినిధులతో పాటు వివిధ ఆధ్యాత్మిక సేవా ప్రార్థనా మందిరాలకు చెందిన ప్రతినిధులు సమితి సభ్యులతో కలిసి ఈ మేరకు ఏర్పాట్లను చేస్తున్నారు. వేదిక అలంకరణ, స్వాగత ఫ్లెక్సీలు, పారాయణం భక్తులకు ఎలాంటి ఇబ్బంది, అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. వేసవి దృష్టిలో పెట్టుకుని ఏసీ కూలర్లు, తాగునీరు, మల మూత్రశాలలు ఏర్పాట్లు చేస్తున్నారు.
మీరు మీరు అడగటం ఇప్పుడు ఆ జాలీలు కూడా గ్రీన్ జాలీలు
విజిబుల్గా ఉండాలి.
పెడితే అప్పుడు అవుట్స్కట్స్లో ఉంటాయి కదా.
శ్రీనివాస గారు నమస్తే. అదే వైర్ కట్ చేసిన చూస్తున్నాను.
అరే మన మధుబాబు ఏం చూడు పెద్దయా
పెద్ద.
వాళ్ళ డెకరేషన్ అయినాక అది ఇక్కడ ఇది కర్ర కట్టాలి, కర్ర కడితే అటు ఇటు ఇట్లా ఉదయ్ గారు. జై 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 హనుమాన గోసాయి కృపా కరో గురుదేవ కినాయే. జోయ పడై హనుమాన్ చాలీసా ఓయ సిద్ధి సాకి గౌరీశ. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర. మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి. హాత వజ్ర అర్ధయా విరాజై కాందే ముందే జనే బుచాజై. విద్యావానా గుణియతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర. సూక్ష్మ రూప ధరి సియ దిఖావా వికట రూప ధరి లంక జరావా.
लाय सजीवन लखन जियाये, श्री रघुवीरा हर्ष उर लाये। सहस बदन तुम्हरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै।
ॐ मन्मन्मन्मारुतवेगा ॐ तत्सत्सत्तापसयोगा ॐ ॐ वानरनेता ॐ नमो नम भाविविधाता। राम लक्ष्मण जानकी जयमु जयमु हनुमान की, भयము భయము రా లంకకి, జయ జయ మనరా హనుమాన్ కి, చింత తీర్చరా సీతకి, జయ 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 హనుమాన్ కి.